Hi everyone, welcome to Pragnya Sarees. ఇవాళ వచ్చేటప్పుడు మనకు బనారస్ పట్టు చాలా లైట్ వెయిట్లో మనకు ప్యూర్ ఫ్యాబ్రిక్ అనమాట. చాలా బాగుంటుంది సారీ. పీచ్ కలర్ కాంబినేషన్కి మొత్తం అంతా కూడా మనకు బ్రింజాల్ బోర్డర్, చక్కగా మనకు స్మాల్ బోర్డర్ని బ్రింజాల్ తీసుకొస్తూ చక్కగా ఉంది కదా. మిడిల్ అంతా కూడా మనకు టైగర్ డిజైన్ చక్కగా ఉంది సారీ. ఆల్ ఓవర్ బుట్టి ఇచ్చేస్తూ మనకు టైగర్ డిజైన్ ఇచ్చాం. బోర్డర్ మీద అంతా కూడా మనకు డిఫరెంట్ స్టైల్లో బోర్డర్ చక్కగా మనకు చిన్ని ఫ్లవర్ బుట్టితోటి చాలా అందమైన బోర్డర్ తీసుకొచ్చాం. సారీ అంతా కూడా మనకి ఇలానే క్రియేట్ చేస్తూ వచ్చాం. పళ్ళు కూడా మనకు రిచ్ పళ్ళు కాంబినేషన్లో వచ్చేస్తుంది. చాలా గ్రాండ్గా ఉంది కదా. పళ్ళు కూడా బ్రింజాల్ ఇచ్చేస్తూ చక్కగా ఉంది. బ్లౌజ్ కూడా మనకు టిష్యూ బేస్లో చిన్ని బుటీస్, హ్యాండ్ పర్పస్కి బోర్డర్. ఎంత అందంగా ఉంటుందో శారీ అయితే కట్టుకుంటే చాలా చక్కగా ఉంటుంది. ప్యూర్ బెనారస్ పట్టు sari five thousand four hundred forty రూపీస్కి అవైలబుల్ ఉంది. ఇందులో కూడా కలర్స్ కాంబినేషన్స్ అవైలబుల్ ఉన్నాయి, పరిచయం చేస్తాను. లెవెండర్ కలర్ కాంబినేషన్కి డార్క్ లెవెండర్ బోర్డర్ బాగుంది కదా. కలర్స్ చాలా బాగుంటాయి. Gold colour combination and red border చాలా బాగా అనిపిస్తున్నాయండి. కట్టుకున్నా కూడా చాలా బాగుంటుంది. ఇది వచ్చేటప్పుడు మనకు సీ గ్రీన్ కలర్ కాంబినేషన్కి dark blue colour combination border, sea blue border, grey and red colour combination చక్కగా ఉన్నాయి కదండి. చాలా బాగుంటాయి, ఎవరు మిస్ చేసుకోకండి. Five thousand four hundred forty రూపీస్కి ఇంత అందమైన బనారస్ పట్టు సారీ మీ సొంతం చేసుకోండి. మీరు విజిట్ అవ్వాల్సిన అడ్రస్ వచ్చి దిల్సుఖ్నగర్ కోణార్క్ థియేటర్ దగ్గర మన Pragnya Sarees.